సీఎం ఉన్నప్పుడు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చినాడు? సామాన్య కార్యకర్త నేను తెలుగుదేశం పార్టీలో. ఇప్పటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు సార్లు మా ముఖ్యమంత్రిని కలిసా, ఆరు సార్లు లోకేష్ బాబుని కలిసా. నువ్వు ఐదేళ్లలో నాలుగు సార్లు కలిసినావా మీ సీఎంను? నీకు అపాయింట్మెంట్లు లేవు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్లో పండుకొని ఆయన పదకొండు సీట్లకు పడిపోతే అతను ఒక సైకో, ఆలోచన చేయడు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయని. కడప జిల్లాలో నిన్ను ఇచ్చినారుగా, ఇంకా ఉన్నాడు ఒకడు, ఏదో ఒకటి నోరుంది వాగుతుంటాడని నీ నీ నోరు ఎట్టాటి నోరు, గబ్బు నోరు నీది. పెనాయిలేసి కడిగినా కూడా నీ నోరు వాసన వస్తుంది. నోరుంది కదా అని ఇచ్చినారని మాటికి పగ అంటావు, ప్రతీకారం అంటావు, మన ప్రెస్ మీట్లో జెండాలు కట్టి ఇటు మీసం తిప్పుతావు. ఎవరికి కావాలి నీ జెండాలు కట్టడము? మా నాయకులు ఇళ్ళ మీద నువ్వు జెండాలు కాదు కట్టాల్సింది. ప్రొద్దుటూరు నియోజక ప్రజలు నిన్ను ఎందుకు ఓడగొట్టినారని నువ్వు దాన్ని ఆలోచన చేసి ప్రజల మనుషులు గెలిచేదానికి చూడు. పగ అంటావు, రెండుసేపు ఇట్ట మీసాలు తిప్పుతావు. నువ్వు మనిషి భారీ మనిషివి, మాకు మీసాలు తక్కువ ఉన్నాయి, నీకు మీసాలు దండిగా ఉన్నాయి, గొప్ప మనిషివి, నీకు చెయ్యి ఉంది తిప్పుతావు. నీ మీసాలు తిప్పుడుతో జెండాలు మా ఇళ్ళ మీద నాటే దానితో ప్రొద్దుటూరు ప్రజలకు ఏంటి లాభం అని అడుగుతున్నా. నీ వల్ల ప్రొద్దుటూరు ప్రజలకు రూపాయి లాభం లేదు. నీ నెత్తి మీద వంద రూపాయల నోటు పెట్టినా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా నిన్ను రూపాయి కొనుక్కోరు. నీ నీ తల మీద ఉండే వంద రూపాయలు చూసి కూడా నేను ఎవడు రూపాయి కొనుక్కోడు. నువ్వు చెల్లని నూకోవు, నీ చాప్టర్ అయిపోయింది. ఇప్పటికైనా నా సలహా ఏంటంటే, పగ ప్రతీకారం అనే మాటలు, మీసాలు తిప్పడాలు, జెండాలు కడతా కేకలేస్తా, నీ అరుపులు ఈ కాదు కావాల్సింది. నీకు వయసులో చిన్నవాడినైనా కూడా నీకు సూచన అనుకో, ఇది వార్నింగ్ అనుకో, లేకపోతే నువ్వు ఏమన్నా అనుకో, నీకు ఒకటే నేను చెప్పదలుచుకున్నా, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే దాని గురించి ఏదైనా నువ్వు మాట్లాడు. నిజంగా నువ్వు చెప్పినది ప్రొద్దుటూరు ప్రజలకి ఇది అవసరం అనుకుంటే నువ్వు ప్రెస్సుకు తెలియజేసినా కూడా నేను ఇమ్మీడియట్గా దాన్ని తీసుకుపోయి మాధిష్టానం దృష్టికి తీసుకుపోయి, నా నేను పోటీ చేయకపోయినా ఎమ్మెల్యేని కాకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే నేను, తెలుగుదేశం పార్టీ అధినాయకుల్ని కలిసి ప్రొద్దుటూరు ప్రజలకు ఏమన్నా కావాలంటే కనుక నా వంతు శక్తి లేకుండా పనిచేస్తా. నువ్వు పగ ప్రతీకారము దౌర్జన్యాలు ఎన్ని విడనాడు, ఫ్యాక్షన్ వద్దు, అవన్నీ పోయినాయి. రెండోది, నువ్వు ఎంత అదురోడో ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. ఇంతకుముందు ఎగ్జిబిషన్ కాడికి నన్ను రమ్మన్నావు, అటు వచ్చినావు, బండి దిగినావు, పది గంటలకు పోయినావు, నా దగ్గరికి ఏమో రెండు వందల మంది పోలీసులు పంపించినావు. ఎన్ని నీ డ్రామాలు ఆపి పగానే దాన్ని విడిచిపెట్టి అభివృద్ధి వైపురా. ప్రజా సమస్యలు ఏంటంటే నువ్వు నిజమైన ప్రజా సమస్యలు మాట్లాడాలని కోరుకుంటానా. నువ్వు వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు డబ్బులు ఇస్తా, అది ఒకటి అదొక డైలాగ్ చెప్పినావు, మర్చిపోయినా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు నా ప్రాణాలు ఇస్తా అంటావు. ఏం ఇస్తావు నువ్వు ప్రాణాలు? లాస్ట్కు నీ ఒంట్లో ఒక